BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలోని వేలంపాళ్యం రాములవారి మందిరం నందు అయోధ్యరాముని అక్షింతలకు ఆలయ కమిటీ సభ్యులు రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్షింతల పంపిణీ కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి అక్షింతలను అందజేశారు. ఈ సందర్భంగా వేలంపాళ్యం రాములవారి మందిరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరుగు రాములవారి ప్రాణ ప్రతిష్ఠ వేడుకలను ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద పంచదీపాలను వెలిగించి దీపావళి పండుగ అయోధ్య రాముని వేడుకను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని తెలియజేశారు. నేడు పంపిణీ చేసిన అక్షింతలను ఇరవై రెండవ తేదీ వారి వారి ఇళ్లలో ఉంచుకొని ఇరవై రెండవ తేదీ అక్షింతలతో వారి పెద్దవారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే వారికి శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఉంటాయని భక్తులకు తెలియజేశారు. రాజేశ్వరరావు, శ్రీకాళహస్తి వేలంపాలెం రాములవారి మందిరం కమిటీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అమ్మవారి అక్షంతలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అవి ఇంట్లో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అమ్మా లేని జై శ్రీరామ్, జై శ్రీరామ్, అమ్మా అక్షింతలు తయారు చేసుకొని
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉండు, రా రా పొంగు పట్టిన ఉండు, ఉండు, వచ్చేస్తా.
ముందు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. కలుపుకోండి.
జై శ్రీరామ్. ఆ? రా రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్షింతలు కలిపి కలిపేసి కలిపేసి పెద్దోళ్ళు మీరు అంత పిల్లలకి చల్లాలా?
రండి. ఇంకోటి లేరు, రాడా?
మిగిలిన అక్షింతలు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తీసుకున్నావా?
కావాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, బయటకు పట్టు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకో జెండా.
ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్యలో సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న కార్యక్రమంగా దేశమంతా ప్రతి ఒక్కరింట్లో అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలతో పూజ చేయాలని సంకల్పించినారు. దానిలో భాగంగానే ఈరోజు శ్రీకాళహస్తి వెలంపాలెంలోని శ్రీరాముల వారి మందిరం నుండి అయోధ్య నుంచి వచ్చిన సీతారాముల వారి అక్షంతలు ప్రతి ఇంటికి మా కమిటీ సభ్యులచే మేము పంపిణీ చేస్తున్నాము.
వెలంపాలెం శ్రీకాళహస్తి.
దీన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే, ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ అక్షంతలను మీ ఇంట్లో కొన్ని అక్షంతలుగా తయారు చేసుకొని దానిలో కలుపుకొని మీ యొక్క పూజా మందిరంలో రెండు దీపాలు, గుమ్మం మధ్య రెండు దీపాలు, తులసి మా చెట్టు దగ్గర ఒక దీపం పెట్టి స్వామివారికి పూజ చేసి ఆ అక్షింతలు పెద్దవాళ్ళు పిల్లల మీద, పెద్దవాళ్ళు వాళ్లే వేసుకొని మిగిలిన అక్షింతలు మీ యొక్క పూజా మందిరంలో కానీ బీరువాలో కానీ దాచుకోవాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని దేశమంతా ఆ యొక్క రామనామాన్ని జపిస్తూ అందరూ ఈ యొక్క పండగ వాతావరణాన్ని నెలకొల్పాలని కోరుకుంటున్నాం.